ఈ బ్లౌజ్ పీస్ కనుక మీరు తీసుకున్నారంటే అస్సలు రిటర్న్ చెయ్యనే చేయరండి. ఎందుకు అంటే ఈ బ్లౌజ్ పీస్ అంత బాగుంది. హాయ్, హలో, నమస్తే, welcome to H&U vlogs. ఈ బ్లౌజ్ పీస్ చూసారా? ఇది నేను మీషోలో తీసుకున్నానండి. ఇది నాకు 200 చేంజ్ అలా పడింది అనమాట. ప్రైస్ 200 చేంజ్, 300 బిలోనే పడిందండి. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ కానీ అది. నేను ఒకసారి బ్లౌజ్ పీస్ ఇదంతా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు పైన కనిపిస్తుంది కదండి, ఇదైతే హ్యాండ్స్ డిజైన్ అనమాట. నేను ఓపెన్ చేశాక క్లియర్గా చూపిస్తాను. ఖచ్చితంగా ఇది తీసుకోవాల్సిన బ్లౌజ్ పీస్ అండి. ఎందుకంటే ప్రైస్ చాలా తక్కువ ఉంది, క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇది మనం బయట డిజైన్ చేయించుకుంటే ఖచ్చితంగా 500 అలాగా పడుతుందండి. మీషోలో తీసుకున్నారనుకోండి జస్ట్ 200 చేంజ్ అలా పడింది అంతే. ఇంకా ఇదైతే మనం బయట కస్టమైజ్ చేయించుకుంటే ఎంత క్వాలిటీగా ఉంటుందో, ఎంత డిజైన్ కానీ ఇది ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందో ఇందులో కూడా సేమ్ అలాగే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఏ బ్లౌజ్ పీస్ అయినా కూడా మనం మీషోలో తీసుకున్న వాటికి మనం మిషన్ పైన వేయించుకున్న దానికి కొంచెం తేడా అయితే ఉంటుందండి. కానీ ఇది అలాగా లేదు, చాలా అంటే చాలా బాగుందన్నమాట. కలర్ వచ్చేసి మనకి ఇది థిక్ పింక్లో ఉంది. మనకు వీడియోలో కొంచెం తేడా కనిపించవచ్చు కానీ ఇది నేను తీసుకున్న బ్లౌజ్ అయితే థిక్ పింక్లో ఉంది. ఇంకా డిజైన్ వచ్చేసి gold colour zari thread, green colour అయితే వచ్చిందనమాట. ఇందులో గ్రీన్ కలర్ కనిపిస్తుంది చూడండి, థిక్ గ్రీన్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ నెక్ అండి, రౌండ్ నెక్ వచ్చింది. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్తో వచ్చిందండి డిజైన్ అయితే. ఇంకా చిన్న చిన్న బూటీస్ లాగా ఇలా వచ్చిందనమాట బ్యాక్ సైడ్ మొత్తం. ఒకసారి నేను క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తాను డిజైన్ చూడండి. ఓన్లీ మనకు టోటల్గా జరీ థ్రెడ్ యూస్ చేశారు. ఇంకా గ్రీన్ కలర్ మధ్యలో ఇలా ఫ్లవర్స్ లాగా ఉంది కదా, అక్కడ యూస్ చేశారనమాట. ఇందులో చిన్న చిన్న కుందన్స్ లాంటివి కూడా యూస్ చేశారండి. అక్కడక్కడ అంటించారు చూడండి, ఈ గోల్డ్ కలర్ జరీ ఉన్న దగ్గర ఈ ఫ్లవర్స్లో కూడా అంటించారు. హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి ఇదనమాట. ఇది మనకు హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వరకు వస్తుంది అనమాట. కింద వచ్చేసి డిజైన్ వచ్చింది. ఇది మనకి నెక్కి ఎలా ఉందో డిజైన్ అలాగే హ్యాండ్స్కి కూడా చివరనిచ్చారు. హ్యాండ్స్ పై వరకు కూడా ఇలాగ చైన్ లాగా డిజైన్ వచ్చిందండి. 3/4 హ్యాండ్స్ అన్నాను కదా, మనకి పైన హ్యాండ్స్ వరకు కూడా ఇలాగ డిజైన్ వచ్చింది చైన్స్ లాగా. చాలా బాగుంది డిజైన్. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ హాఫ్ పట్టు అండి. హాఫ్ పట్టు చాలా బాగుంది క్లాత్. కొన్ని మీషోలో తీసుకున్న బ్లౌజ్ పీసెస్కి ఎలా అంటే క్లాత్ క్వాలిటీ అయితే బాగుండదండి. ప్యూర్ హాఫ్ పట్టు కాకుండా కొంచెం క్లాత్ వేరే ఇస్తారనమాట. ఇది అలా కాకుండా ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్ ఉంది. ఇది వచ్చేసి మనకి నేను చూపిస్తున్నది ఫ్రంట్ సైడ్ డిజైన్ అనమాట. ఫ్రంట్ సైడ్ రౌండ్ నెక్ అండి, ఇలాగ వస్తుంది అనమాట. ఇది ఫ్రంట్ సైడ్ డిజైన్. ఈ బ్లౌజ్ పీస్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే మీరు ఆ లింక్ క్లిక్ చేయగానే మీషో యాప్ ఓపెన్ అయిపోతుందండి. అక్కడ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను హ్యాండ్స్ డిజైన్ ఒకసారి క్లియర్గా చూపిస్తానండి. ఇవి హ్యాండ్స్ డిజైన్స్ అనమాట. 3/4 హ్యాండ్స్ అని చెప్పాను కదండి. ఇది మీరు షార్ట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాగ ఇంత పెద్దగా ఇలా నచ్చకపోతే షార్ట్ హ్యాండ్స్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. క్లాత్ అయితే 1 మీటర్ వస్తుందండి. డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ పెట్టానండి. అందులో మంచి మంచి కలెక్షన్ అంతా కూడా పోస్ట్ చేస్తానన్నమాట. శారీస్ కానీ, బ్లౌజెస్ కానీ, జ్యువెలరీ కానీ అన్నీ అందులో పోస్ట్ చేస్తాను. కిచెన్కి సంబంధించి యూస్ఫుల్ ఐటమ్స్ అన్నీ కూడా పెడతానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలి అనుకుంటే ఆ లింక్ క్లిక్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. Thank you.